Welcome back to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి రెసిపీ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అలాగే నా వాయిస్ మీకు కొంచెం క్లియర్గా అనిపించకపోతే కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే కొంచెం నాకు కోల్డ్ అండ్ కాఫ్ ఉందన్నమాట. సో ఇంకా ఈరోజు రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందరి దగ్గర శ్రావణ మాసం శనగలు అయితే చాలా చక్కగా ఉంటాయి కాబట్టి శనగలతోటి బ్రాహ్మణ్ స్టైల్లో వంకాయ శనగలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఈ రెసిపీ కూడా నేను మా మమ్మీని అడిగి తెలుసుకుని మీకు చెప్తున్నాను. ఇంకా ఈ వీడియో మనం చూసేద్దామండి. అలాగే నా స్టైల్లో మిరియాల చారు నేను ఎలా పెట్టానో కూడా మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ ఏం చేయాలి అంటే ముందుగా శ్రావణ మాసం శనగలు మన దగ్గర ఉంటాయి కదా, నానబెట్టిన శనగలు అలాగే వాయినం శనగలు, వాటిని ఏం చేయాలి అంటే చాలా చక్కగా ఒకసారి కడిగేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, చిన్న ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ వేసి ఒక్కసారి వేయించేయాలన్నమాట. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే అంటే ఒక మీ కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 6 పచ్చిమిరపకాయలు వేసాను. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పసుపు, అలాగే సాల్ట్, అది కూడా మీరు టేస్ట్ ప్రకారం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా కొంచెం పసుపు కూడా వేసిన తర్వాత ఇప్పుడు వాటిని మనం మిక్సీ పట్టేస్తాము. అంతేనండి. ఇప్పుడు అవంతా కూడా చక్కగా ఆయిల్లో వేసేసి బాగా ఒకసారి ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఈ శనగలు, వంకాయలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా చాలా చక్కగా కట్ చేసేసి మనం వేసేయాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా ఒక 4 విజిల్స్కి మనకి చక్కగా వంకాయ శనగలు రెడీ అయిపోతుందండి. అంతేనండి. చక్కగా వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ వంకాయ శనగల కూర తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదండి, చక్కగా వంకాయ శనగలు ఎలా చేసుకోవాలి బ్రాహ్మణ్ స్టైల్లో ఇప్పుడు మనం చూసాం కదా. ఇప్పుడు మిరియాల రసం ఎలా పెట్టానో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఈ మిరియాల రసం రైనీ సీజన్లో చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే చాలా సింపుల్గా ఒక మిక్సీ జార్ తీసుకునే మిక్సీ జార్లో కాస్త కొత్తిమీర, అలాగే మిరియాలు ఒక 2-3 టేబుల్ స్పూన్స్ దాకా మిరియాలు వేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సాల్ట్, ఇంకా గార్లిక్ క్లోవ్స్ అవి కూడా వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ కాస్త చింతపండు వేసుకోవాలి, అది కూడా మీకు పులుపుకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా అంతేనండి. ఇవన్నీ కూడా కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టేస్తాం. పట్టేసిన తర్వాత ఇప్పుడు పోపు కోసం ఏం చేయాలి అంటే కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, అలాగే ఇంగువ పోపు పెట్టాలి. అంతేనండి, మిరియాల రసం ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇంకా ఈరోజు రెసిపీ ఇదే ఫ్రెండ్స్. అలాగే మీరు లావణ్యాస్ లైఫ్ స్టైల్ ఛానల్ని విజిట్ చేయండి. అక్కడ డివోషనల్ వీడియోస్, అలాగే ట్రెడిషనల్ రెసిపీస్, ఇంకా మీకు ఏ వీడియోస్ కావాలంటే అవన్నీ కూడా ఒకసారి వాచ్ చేసేయండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching.